వాహనాల ప్రమాదాలు జరగకుండా లైసెన్స్ లేని వాహనాలు, ట్రిపుల్ రైడింగ్ ప్రమాదాలను అరికట్టడానికి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు గూడూరు బ్రేక్ ఇన్స్పెక్టర్లు ప్రభాకర్, శాంతిలు తెలిపారు.
ఈ సందర్భంగా బ్రేక్ ఇన్స్పెక్టర్లు ప్రభాకర్, శాంతిలు మాట్లాడుతూ స్పెషల్ డ్రైవ్లో 15 లైసెన్స్ లేని వాహనాలను పట్టుకుని అపరాధం కింద 80,000 రూపాయల చలానాలు వేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా లైసెన్స్ లేని వాహనాలను నడపరాదని, బైక్లో ఇద్దరు తప్ప ముగ్గురు ఎక్కరాదని, ఆటోలో డ్రైవర్ పక్కన వెనకాల ప్యాసింజర్లను కూర్చోవద్దన్నారు. ప్రమాదాలు చెప్పి రావని, ప్రమాదవశాత్తు ప్రమాదాలు అనేకం చూస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ట్రాక్టర్లు అగ్రికల్చర్ కింద తీసుకున్న వారు అందుకు సంబంధించి వాడుకోవాలని, కమర్షియల్గా రూట్ మీద వాడుకుంటే కేసులు నమోదవుతాయని హెచ్చరించారు.
ప్రజలందరికీ మా నమస్కారాలు. ఇక్కడ మేము ఈరోజు డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం ఎందుకంటే చాలామందికి వెహికల్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉండట్లేదు. దానివల్ల సరిగ్గా డ్రైవింగ్ రాక ప్రమాదాలకి గురవుతున్నారు. కాబట్టి అలాంటి ప్రమాదాలు అరికట్టడానికి మేము డ్రైవ్ కండక్ట్ చేసి అందరికీ అవేర్నెస్ తెలియజేయడానికి ఇక్కడికి వచ్చి డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. ఆటో డ్రైవర్స్ కూడా ఎక్కువ ప్రజల్ని ఎక్కించుకోకుండా, చిన్న పిల్లల్ని ముందు కూర్చోబెట్టి ఎక్కువ పిల్లల్ని ఎక్కించుకోకుండా జాగ్రత్తగా వాళ్ళకి ఇచ్చిన పరిమితిలోనే ప్రజల్ని ఎక్కించుకోవాలని మనవి చేసుకుంటున్నాము. అలాగే కమర్షియల్ వెహికల్స్, అగ్రికల్చరల్ వెహికల్స్ వాళ్ళకి ఇచ్చిన పరిమితితోనే తీసుకొని పోవాలనుకున్నాం. చాలామంది అగ్రికల్చరల్ వెహికల్స్ కమర్షియల్ వెహికల్స్గా యూజ్ చేస్తున్నారు. అలా యూజ్ చేయకూడదని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. స్కూటర్లో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించుకోవాలి. త్రిబుల్ రైడింగ్ వెళ్ళకూడదు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. సురక్షితంగా వెళ్ళాలని మేము ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తూ అందరికీ తెలియజేస్తున్నాం.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు ప్రభాకర్. నేను గూడూరు ఆర్టీఓ ఆఫీస్లో బ్రేక్ ఇన్స్పెక్టర్ని. ఈరోజు ఈ కోట, వాకాడు, విద్యానగర్ ఏరియాల్లో సంబంధించి నాన్ ట్రాన్స్పోర్ట్ మీద ప్లస్ ఓవర్లోడింగ్ ఆటోస్ మీద, ట్రిపుల్ రైడింగ్ మీద, వితౌట్ డిఎల్స్ మీద, కమర్షియల్ వెహికల్స్ మీద డ్రైవ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు ఒక 15 కేసులు బుక్ చేశాము. 85,000 రూపాయల దాకా వాటికి పెనాల్టీ విధించామండి. మేము ఇక్కడ ఉన్న ప్రజలకి ఏంటంటే, మేము గమనించింది మా చెకింగ్లో ఈరోజు ఎక్కువ బాగా ఇక్కడ లైసెన్సులు లేవు. ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నారు. ప్రైవేట్ వెహికల్స్ అంటే అగ్రికల్చర్ వెహికల్స్ అని కమర్షియల్ తిరుగుతున్నారు. ఓవర్లోడింగ్ ఆఫ్ ఆటో రిక్షాస్, ఇవన్నీ కూడా డేంజరస్ పొజిషన్ అండి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి లైసెన్స్ తీసుకుని బైకులు తోలాలి, ట్రిపుల్ రైడింగ్ తోలద్దు ఒకటి బైకుల విషయంలో. సెకండరీ ఏంటంటే ప్రైవేట్ అగ్రికల్చర్ వెహికల్స్ అన్నీ కూడా కమర్షియల్ తిరుగుతున్నారు, అది తోలకూడదు. అలాగే అగ్రికల్చర్ వెహికల్స్ సపరేట్గా వాళ్ళకి ఒక ప్రొవిజన్ ఉంది. వాళ్ళు అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ మాత్రం దాన్ని తోలుకోవాలి, ట్యాక్స్ కూడా లేవు వాళ్ళకి. కమర్షియల్ వెహికల్స్ సంబంధించి దానికి ఫిట్నెస్ ఉండాలా, పర్మిట్ ఉండాలా, ఇన్సూరెన్స్ సపరేటు, ప్లస్ దానికి లైసెన్స్ తీసుకోవాలి కంపల్సరీగా, అవి సపరేటు. సో దానికి సంబంధించి సపరేట్గా వాళ్ళు కమర్షియల్ ట్యాక్స్ కూడా కడతారు కాబట్టి కమర్షియల్ తోలుకోవచ్చు. కానీ అగ్రికల్చర్ సంబంధించిన వీళ్ళు ఓనర్స్ ఏం చేస్తున్నారంటే కమర్షియల్ ప్రొడక్ట్స్ చేసుకొని దీంట్లో తిరుగుతున్నారు. సో అది అలా చేయకూడదు. ఆ విధానంలో కూడా 2 కేసులు బుక్ చేసాము. మోటార్ బైక్స్ అన్ని కూడా 12 కేసులు బుక్ చేసాము. ఆటో రిక్షాస్ కూడా 2 కేసులు బుక్, మొత్తం 16 కేసులు అయినాయి. 2 కేసులు overloading of passengers. Back side door open చేసి ఆటో రిక్షాస్లో ఎక్కుతున్నారు. అది చాలా డేంజర్. అది డ్రైవర్ పక్కన ఆ పక్క ఈ పక్క ప్యాసింజర్ కూర్చుంటున్నారు, అది డేంజర్. ఆ వెహికల్స్ కూడా 2 వెహికల్స్ సీజ్ చేసాము. వాళ్ళందరూ కూడా పెనాల్టీ కట్టి తీసుకెళ్ళాలా. ప్రజలందరూ అవగాహన తెచ్చుకొని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కలిగి ఉండాలా. ప్రతి ఒక్కరు ఎవరు కూడా బ్యాక్ సైడ్ ఆటోలో ఎక్కొద్దు, డ్రైవర్ పక్కన కూర్చోవద్దు. ఈ ఆటో రిక్షా డ్రైవర్స్ కూడా లైసెన్స్ ఉండలేదు.